UTTISHTA CREATIONS YouTube channel ప్రేక్షకులకి స్వాగతం. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం, మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే పూజల్లో వస్త్రధారణ ఎలా ఉండాలి అనే దాని గురించి. ఇప్పుడు మనం చూస్తున్నాం, ప్రతి దానికి ఒక డ్రెస్ కోడ్, అంటే ఒక యూనిఫామ్ ఉంటుంది. ఒక్కొక్క ఉద్యోగానికి ఒక్కొక్క యూనిఫామ్. కొన్ని ఉద్యోగాలలో ఆ యూనిఫామ్లో చిన్న బటన్ ఊడిపోయినా కూడా పెద్ద నేరం అవుతుంది. అది మీరు గమనించండి. నేను ఉద్యోగాల పేర్లు చెప్పను, ఎందుకంటే ఆ ఉద్యోగాల్లో చిన్న బటన్ ఊడిపోయినా పైన కాలరు ఇలా విప్పుకుని నిలబడ్డా అది చాలా పెద్ద నేరం అయిపోతుంది. కాబట్టి డ్రెస్ విషయంలో చాలా శ్రద్ధగా ఉంటారు వాళ్ళు. అట్లాగే పూజల విషయంలో కూడా ఒక డ్రెస్ కోడ్, ఒక వస్త్రధారణ నియమాలు ఉంటాయి. ఇప్పుడు మనం గుడికి వెళ్తాం. గుడికి వెళ్తే ఆ గుడిలో పూజారికి ఒక వస్త్రధారణ ఉంటుంది. అదే ఆయన హాఫ్ ప్యాంటు, స్లీవ్లెస్ బనీను వేసుకుని, పిచ్చి కూడా హెయిర్ స్టైల్ పెట్టుకుని నేను పూజ చేస్తున్నానంటే ఆయన పూజారిగా అంగీకరిస్తామా? అది పూజ అనిపించుకుంటుందా? అందులో పూజ్యభావం కలుగుతుందా? కలగదు, ఎగతాళిగా ఉంటుంది. కాబట్టి పూజారి అని అంటే ఒక పంచెకట్టు, ఒక కండువ, మెళ్ళ రుద్రాక్షమాలలు, ఒక పిలక, మొహానొక పొట్టు, చెవులకు వీలైతే అంటుజోళ్ళు, ఇవన్నీ ఉంటే ఈయన పూజారి. గబక్కని మనం గబక్కని గుడి దగ్గరికి వెళ్తే పూజారి ఎవరండి అని అడగాల్సిన పరిస్థితి అక్కర్లే. ఎందుకంటే ఈయన పూజారి, ఈయన వస్త్రధారణ తెలుస్తోంది పూజారి అని. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే గ్లామరస్గా కనిపించాలని. దైవ పూజల గ్లామర్ ఏంటండి? దైవ పూజల గ్లామర్ ఏంటి? ఎవరి కోసం ఈ గ్లామర్? లిప్స్టిక్ వేసుకోవడం. మేము చెప్తున్నాం, కొంతమంది మామూలుగా లిప్స్టిక్ వేసుకొని తిరిగే వాళ్ళు కూడా, మేము శృంగేరి జగద్గురువుల సన్నిధికి వెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళు లిప్స్టిక్ వేసుకోలే, సలక్షణంగా చీర కట్టుకుని వచ్చారు. ఎందుకంటే అదొక పవిత్రమైనటువంటి ఆశ్రమం. అక్కడ మనం పవిత్రమైనటువంటి వాతావరణంలో ఉన్నాం కాబట్టి మన వేషధారణ కూడా పవిత్రంగా ఉండాలి. కాబట్టి అక్కడ లిప్స్టిక్ వేసుకోవడము ఇట్లా అంతా చెయ్యలేదు. చెయ్యలేదు అని అంటే వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకున్నారు. ఇక్కడ ఏం చేస్తున్నారు? మేము సెలబ్రిటీలం. సెలబ్రిటీలు అయితే ఏంటి? పూజలు ఇష్టం వచ్చినట్లు చెయ్యాలా? స్లీవ్లెస్ బ్లౌజులు వేసుకొని చెయ్యాలా? లిప్స్టిక్ వేసుకొని చెయ్యాలా? చెవులకి ఇంత ఇంత కమ్మలు వేసుకొని, మెడలో ఇంత ఇంత దండలు వేసుకొని, అరే పవిత్రంగా ఒక భావం, ఒక సుమంగళి ఎంతవరకు అవసరమో అంతవరకు వేసుకోండి వేషం. అంతేగాని ఇష్టం వచ్చినట్లు వస్త్రధారణ ఇష్టం వచ్చినట్లు చేస్తే ఏమవుతుందని అంటే, ఇప్పుడు ఇంకొక చోట కూడా చూస్తున్నాం, డాక్టర్ అంటారు. డాక్టర్ జుట్టు ఇలా విరబోసుకొని వస్తుంది అండి. డాక్టర్ ఎక్కడైనా జుట్టు విరబోసుకొని ఉంటుందా? డాక్టర్లు జుట్టు విరబోసుకొని ఉంటున్నారు. జడ్జి అంటారు, లేడీ అయితే జుట్టు విరబోసుకొని ఉంటుంది. కాలేజ్ ప్రిన్సిపాల్ అంటే జుట్టు విరబోసుకొని ఉంటుంది. అరే ఆ పాత్ర ఏంటి? కాలేజీ ప్రిన్సిపాల్ అంటే కొన్ని వేల మంది విద్యార్థులకి మార్గదర్శకురాలు, కొంతమంది ఉపాధ్యాయుల మీద అధికారిని. ఆవిడ ఎట్లా ఉండాలి? చక్కగా డ్రెస్ చేసుకొని ఒక పవిత్ర భావం, పూజ్యభావం కలగాలి. అంతేగాని నువ్వెంత అంటే నువ్వెంత అనిపించేటట్లు ఉండకూడదు. కానీ ఎందుకు జుట్టు విరబోసుకుంటున్నారు? పోనీ అంత మాత్రాన వాళ్ళు ఏమన్నా ఆకర్షణీయంగా కనిపిస్తున్నారంటే అది లేదు, అది లేదు. చక్కగా జుట్టు ముడి వేసుకుని, ఇంత కుంకుమ బొట్టు పెట్టుకుని, మెళ్ళో ఒక దండ వేసుకొని, చక్కగా చీర కట్టుకొని, జాకెట్ వేసుకొని వస్తే వాళ్ళ గురించి ఒక పవిత్రమైన భావం కలుగుతుంది, పూజ్య భావం కలుగుతుంది, ఒక ఆరాధన అక్కర్లేదు, మామూలుగా దండం పెట్టాలని భావం కలుగుతుంది, పెద్ద పెద్ద భావాలు లేకపోయినా. కానీ జుట్టు విరబోసుకొని కాలేజీ ప్రిన్సిపాల్, జుట్టు విరబోసుకొని డాక్టర్, జుట్టు విరబోసుకొని డాక్టర్ ఏంటండి? డాక్టర్లు ఎక్కడైనా జుట్టు విరబోసుకొని పేషెంట్స్ని చూస్తారా? ఒక వెంట్రుక కానీ వాడి కడుపులోకి వెళ్ళిందంటే వాడు బాత్రూమ్కి ఇంటికి తిరుగుతూ ఉంటాడు. అనవసరం. ఏ పాత్ర ధరిస్తున్నారో ఆ పాత్రకు అనుగుణంగా ఉండాలి, అంతేకాని నేను గ్లామర్గా కనిపించడం కాదు. గ్లామర్గా కనిపిస్తున్నారంటే అది లేదు, అటు ఇటు కూడా కాకుండా వికృతమైన వేషాల్లో కనిపిస్తున్నారు. అంతకన్నా కూడా పూజ్యభావం కలగాలంటే మామూలు ఈ వస్త్రధారణ ఇది, ఆ వస్త్రధారణ ప్రకారం ఉండండి. నచ్చిన వాళ్ళకి నచ్చుతుంది, లేని వాళ్ళకి లేదు. అంతేగాని దానికోసమని మీరు గ్లామర్గా కనిపించాలని జుట్టు విరబోసుకొని ఆ పిచ్చి పిచ్చిగా ఏ పాత్ర ధరిస్తున్నారు? కాలేజీ ప్రిన్సిపాల్గా ధరిస్తే జుట్టు విరబోసుకోవడమా? డాక్టర్గా నటిస్తే జుట్టు విరబోసుకోవడమా? కోర్టులో అడ్వకేట్గా నటిస్తే జుట్టు విరబోసుకోవడమా? అంటే ఈయన మీకు ఆ అంశం మీద దృష్టి లేదు. ఎంతసేపు మీ గ్లామర్, మేము ముందు అద్దం పెట్టుకుంటే వాళ్ళు ఎలా కనిపిస్తున్నారు, అందరు మెచ్చుకుంటున్నారు. ఎవ్వరు మెచ్చుకోరు, ఎవ్వరు మెచ్చుకోరు, ఎవరు మెచ్చుకోరు. ఏ పాత్ర ధరిస్తే ఆ పాత్రకు అనుగుణమైనటువంటి వేషధారణ ఉండాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్లు మేము గ్లామర్గా కనిపించాలని పిచ్చి వేషాలు వేస్తే మాత్రం అసహ్యంగా ఉంటుంది. ఇప్పుడు స్టూడెంట్స్కి యూనిఫామ్ అని పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు? ఎందుకు పెడుతున్నారు స్టూడెంట్స్కి స్కూల్లో యూనిఫామ్? ఎందుకంటే అందరూ ఒకేలాంటి వస్త్రధారణలు వెళ్ళాలి. వెళ్తే వాళ్లకు బట్టల మీద కాకుండా విద్య మీద వాళ్ళకి కాన్సన్ట్రేషన్ కుదురుతుంది. అదే బట్టలు వేసుకుంటే వీడేమో ఒక బాగా కోటీశ్వరుడు అయితే బాగా ధనికులైనటువంటి వేషం బట్టలు వేసుకుంటాడు, అమ్మాయి అయితే ధనికులు వేసుకునేటువంటి బట్టలు వేసుకుంటుంది, మామూలు పేదవాడైతే పేదవాడి బట్టలు వేసుకుంటాడు. అది కాకుండా యూనిఫామ్గా పెట్టారనుకోండి, పెడితే వాడి మీద వీడికి అసూయ కలగదు, వీడి మీద వాడికి జాలి కలగదు. అందరికీ చదువు మీదనే కాన్సన్ట్రేషన్ ఉంటుంది తప్ప ఇతర వ్యాపకాల మీద దృష్టి పోదు. కాబట్టి వేషధారణ అనేది ఏంటనంటే ఆ వాతావరణానికి నేను ఇమడాలి, ఏ వాతావరణంలో నేను ఉంటున్నానో ఆ వాతావరణానికి నేను ఇమడాలి. అంతేగాని ఇమడకుండా ఎక్కడ వేషమో తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మూడు పాయలు త్రిజట, ముందు ఒక జడ, ఇక్కడ ఒక పాయ, వెనక ఒక పాయ వేసుకుని వాళ్ళు ఏ పాత్రలు చేస్తున్నారో చెప్పొద్దు, ఎందుకంటే పబ్లిక్లోకి వెళ్తుంది, వద్దు. ఏం చేస్తున్నారో మీరే ఆలోచించుకోండి. అట్లా ఉండాలా? అట్లా ఉండకూడదు కదా. అమ్మ ఏమవుతుంది జుట్టు ముడి వేసుకుంటే ఏమవుతుంది? అక్కర్లే, రెండు పిన్నులు పెట్టుకోండి, ఒక రిబ్బన్ పెట్టుకోండి. అది లేదు, జుట్టు విరబోసుకుని దయ్యాల్లాగా, అదే విఠలాచార్య సినిమాలో తల్లి పిశాచం పిల్ల పిశాచం అని వస్తాయి రెండు, అట్లాగా జుట్టు విరబోసుకొని దాన్ని చూస్తే పిశాచాల భావం కలుగుతుంది కానీ పూజ్యభావం కలగదు. మీరు చెప్పేది ఇది కూడా మనసుకి ఎక్కదు. మీ గ్లామరే అందరు చూడాలనుకుంటారు కానీ మీరు చెప్పే విషయం మీద ఎవరికైనా దృష్టి ఉంటుందా? మీరు విషయం మీద దృష్టి మరల్చాలనుకుంటే మీరు గ్లామర్ తగ్గించుకోండి, పాత్రోచితంగా వేషధారణ చేసుకోండి, ఆ పాత్ర స్వభావాన్ని అర్థం చేసుకుని దాని ప్రకారంగా చేయండి. ఇప్పుడు కృష్ణుడు ఎత్తి మీద కిరీటం, చేతిలో ఫ్లూటు, పంచ, పీతాంబరం అంటారు, ఎల్లో కలర్ పంచ కట్టుకుంటాడు, మెళ్ళో దండ అన్నీ ఉంటాయి. నారదుడు కూడా నేను వాడిచ్చాడు 1000 రూపాయలు నేను ఇచ్చానని వీడు కూడా కిరీటం పట్టు పంచ కట్టుకు తయారైతే ఎట్లా ఉంటుంది? ఆ పాత్రకు ఆహార్యం ఏదో అది, ఈ పాత్రకు ఆహార్యం ఏదో ఇది, అంతే తప్ప నారదుడు కృష్ణులా, కృష్ణుడు నారదులా, ఇంకొకరు ఇంకొకరిలా, ఇంకొకరు ఇంకొకరిలా ప్రవర్తించకూడదు. మనం ఏ పాత్ర చేస్తున్నామో దాన్ని గమనించుకొని దానికి తగ్గట్లుగా పూజ్యభావం కలిగే వస్త్రధారణ చేస్తే మీరు చెప్పదలుచుకున్న విషయం 10 మందిలోకి వెళ్తుంది. లేకపోతే మీ వస్త్రధారణ గురించి విమర్శలు వస్తాయి, మీరు చెప్పదలుచుకున్న అంశం మరుగున పడిపోతుంది. కాబట్టి ఏంటనంటే మీరు ఏ అంశం చెప్పదలుచుకున్నారో, ఏ పాత్ర ధరించదలుచుకున్నారో దానికి అనుగుణమైనటువంటి వస్త్రధారణ చేస్తే మీరు చెప్పే అంశం 10 మందికి వెళ్తుంది, మీ విద్య అందరికీ, మీ జ్ఞానం అందరికీ పంచబడుతుంది, తద్వారా సమాజంలో మేలు కలుగుతుంది. ధన్యవాదములు.